Hello everyone, welcome back to my channel Nandy Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉండేది కమెంట్స్ ద్వారా షేర్ చేసుకోండి. ఈ వీడియో కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారని తెలుసు. నేను కూడా వీడియో తొందరగా ఎంత ఎర్లీగా పాసిబుల్ అయితే అంత ఎర్లీగా పోస్ట్ చేయాలని ట్రై చేస్తున్నా. కానీ మీకు తెలుసు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వర్కింగ్ ప్లస్ ఇంట్లో అన్నీ చూసుకోవడము, మళ్ళీ వీడియోస్ అంటే కొన్ని టైమ్స్ డిలే అవుతుంది, కొన్ని టైమ్స్ వచ్చి అనుకున్న దానికంటే తొందరగానే పోస్ట్ చేస్తాను. సో కొన్ని టైమ్స్ డిలే అవుతుంది. ఈరోజు ఫైనల్గా వీకెండ్ ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మోస్ట్లీ మీకు మండే కానీ ట్యూస్డే కానీ అలా పోస్ట్ చేస్తాను వీడియోని. చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, మీరు వర్కింగా లేదా work from home job ఎలా వచ్చింది అనేసి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ వాళ్ళకి రిప్లై చేస్తున్నా కమెంట్స్లో కమెంట్స్లో రిప్లై చేస్తున్నా, మళ్ళీ ఆ క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. కొందరు కమెంట్స్ చూడరు కదా, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. సో ఒక లాంగ్ వీడియోలో క్లియర్గా చెప్దాము, అప్పుడు అందరు చూస్తారు, మళ్ళీ ఆ క్వశ్చన్ ఎక్కువ రిపీట్ అవ్వకుండా, I mean అందరికీ ఆ డౌట్ క్లారిఫై అవుతుంది అనేసి అనుకున్నాను అనమాట. అందుకే ఈరోజు లాంగ్ వీడియో చేస్తున్నాను. నన్ను అడుగుతోంది వర్క్ చేస్తున్నారా అనేసి. ఎస్, నేను ఇప్పుడు కాదు, చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను సెకండ్ ప్రెగ్నెన్సీ తర్వాత, అంటే మా చిన్న బాబు వచ్చిన తర్వాత రీసెంట్గా వర్క్ స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నారు. నేను రీసెంట్గా కాదు, నాది మోర్ దాన్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. సో ఫస్ట్ నేను వచ్చి హెచ్ఆర్గా వర్క్ చేశాను. హెచ్ఆర్గా కొన్ని రోజులే అనమాట వర్క్ చేసింది, అంటే అది టెంపరీకి నా మెయిన్ జాబ్ వచ్చేంత వరకు. తర్వాత వచ్చి నేను ఐటీసీలో వర్క్ చేశాను. ఐటీసీ నుంచి మళ్ళీ స్నైడర్లో వర్క్ చేశాను అనమాట, క్లయింట్ లొకేషన్లో. సో ఇవి నా కంపెనీ <laughs> లిస్ట్ అంతే. సో ఇప్పుడైతే కొత్తగా ఏం జాబ్ చేయలేదు, ముందు నుంచే జాబ్ చేస్తున్నాను. ఐటీసీలో ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ వరకు అట్లా వర్క్ చేశాను. తర్వాత క్లయింట్ లొకేషన్లో అనమాట, అది స్నైడర్ది, స్నైడర్లో వెళ్ళి వర్క్ చేయాలి. నాకు ఐటీసీలో వర్క్ చేయడమే ఇష్టము. మా టీమ్ అంతా బాగా సెట్ అయిపోయింది, టీంలో మెంబర్స్. నెక్స్ట్ మా మేనేజర్ వచ్చి బాగా సపోర్టివ్గా ఉంటారు, అందరికీ బాగా మంచిగా హెల్ప్ చేస్తారు టీంలో వాళ్ళందరికీ. సో అక్కడే బాగా సెట్ అయింది. నాకు స్నైడర్కి పోవాలని ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. కానీ స్నైడర్లో కూడా ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి తీసుకోవాలి. నేను ఆ రోజు వెళ్ళే వరకు కూడా నేను వెళ్ళను అనేసి చెప్తున్నా. మా మేనేజర్ ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళు అంటుంటే కూడా నేను వెళ్ళను అని చెప్పాను. మా టీంలో కొందరు వెళ్ళామన్నమాట. మా ఆఫీస్లోనే చాలామంది వెళ్ళాము, క్లయింట్ లొకేషన్ కదా, వాళ్ళు మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తే తీసుకుంటారు. వెళ్తే ఆ మేనేజర్ చాలా స్ట్రిక్ట్ అని తెలిసిందనమాట. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు రోజు నైట్ కూడా నేను మా హస్బెండ్ వచ్చి అన్నీ ప్రిపేర్ అవుతున్నా, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయొద్దు, నెక్స్ట్ టూ అవర్స్ నేను సీరియస్గా ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పి పడుకొని బుక్ అలా పెట్టుకొని ఫేస్ మీద బుక్ పెట్టుకొని అట్లే నిద్రపోయాను అనమాట. సో అలా ప్రిపేర్ అయ్యిందాను నేను ఆ ఇంటర్వ్యూకి. ఇంకా ఆ రోజు ఆఫీస్ టైం, ఆఫీస్లో లాగౌట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ స్నైడర్కి ఇంటర్వ్యూకి వెళ్ళే ఆ గ్యాప్లో ప్రిపేర్ అయ్యాను. కొంచెం టెన్షన్గానే ఉన్నింది, ఆ మేనేజర్ చాలా స్ట్రిక్ట్, అంత ఈజీగా సెలెక్ట్ చేయరు అనేసి ఉంటే. కానీ మళ్ళీ నాకు మా హస్బెండ్ చెప్పిన ఫార్ములాని గుర్తొచ్చిందనమాట.
అందితే కొండ పోతే హెయిర్ అన్నట్లుగా అట్లా మైండ్లో పెట్టుకొని కాన్ఫిడెంట్గా వెళ్ళాను. వెళ్తే నా ఇంటర్వ్యూ కూడా ఫినిష్ అయింది. నాకు నమ్మకం లేదు అక్కడ వస్తుంది అనేసి, ఎందుకంటే నాకు ఇష్టం లేదు. నా మనం ఎక్కడన్నా అంటే ఐటీసీలో బాగా కంఫర్టబుల్గా ఉండిపోయాను, నాకు చేంజ్ చేయాలని ఇష్టం లేదు. మళ్ళీ చూస్తే స్నైడర్లో కూడా జాబ్ వచ్చింది. స్నైడర్లో మళ్ళీ అప్పటి నుంచి స్నైడర్లో వర్క్ చేశాను అనమాట. సూపర్గా ఉండింది స్నైడర్లో కూడా. మా టీంలో మేము ఇద్దరమే ఉండేదన్నమాట. అది వచ్చి ఫ్రాన్స్లో ఉంటుంది మెయిన్ది ప్రాజెక్ట్ది. మేమిద్దరమే టీంలో బాగుంటుంది అనమాట. అంటే ఇక్కడ ఇండియన్స్ వాళ్ళతో ఏం కనెక్ట్ ఉండదు, మాకు ఎప్పుడో వచ్చి మా క్లయింట్స్తోనే కనెక్షన్ ఉంటుంది. సో వాళ్ళతోనే ఎక్కువ కాల్స్లో మాట్లాడుతూ ఉంటాము. చాలా ఫ్లెక్సిబుల్గా ఉండేది. ఐటీసీలో ఏమంటే ఎవ్రీడే ఆఫీస్కి వెళ్ళాల్సిందిగా ఉండేది. అండ్ వన్ వేనే క్యాబ్ అవైలబుల్గా ఉండేది అనమాట, టూ వే ఉండేది. ఇక్కడ స్నైడర్లో ఎలా అంటే మనము అంతా రెడీ అయిపోయి కాల్ చేసాం అనుకోండి, ఒక half an hour one hour ముందు వాళ్ళే క్యాబ్ పంపిస్తారు. సూపర్గా అనిపించింది నాకు. ఫస్ట్ ఒక వన్ మంత్ నచ్చలేదు, మళ్ళీ బాగా నచ్చింది. వన్ మంత్ ఏమంటే కొంచెం అడ్జస్ట్ అవడానికి, సడన్గా ఒక వేరే కంపెనీకి వెళ్తున్నాం, మళ్ళీ అక్కడ వచ్చి మన టీం అంతా మన సర్కిల్లోనే ఉంటే అది వేరే, టీం అంతా వేరే కంట్రీలో ఉండి ఇక్కడ ఇద్దరమే అంటే అది కొంచెం టైం పడుతుంది అడ్జస్ట్ అవడానికి. సో మంచిగానే అడ్జస్ట్ అయిపోయాను. నాకు ఆ టైమింగ్స్ బాగా నచ్చింది అనమాట. లెవెన్కి అలా వెళ్తాము, లెవెన్కి వెళ్ళి మళ్ళీ సిక్స్ థర్టీ సెవెన్కి అంతా వచ్చేస్తాము ఇంటికి. టూ టైమ్స్ క్యాబ్ ప్రొవైడ్ చేస్తారు. నాకు అది బాగా నచ్చింది, చాలా బాగా నచ్చింది అనమాట. నెక్స్ట్ ఏమంటే వీక్లీ వన్స్ లేదా ట్వైస్ వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవచ్చు. ఐటీసీలో అట్లా కాదు, ప్రతిరోజు ఆఫీస్కి వెళ్ళాల్సింది కానింది. ఇది కరోనా కాకముందు నుంచి అక్కడ అంతే, అంత వర్క్ ప్రెషర్ అంతా ఏం ఉండదు అనమాట. ఎక్కువ బ్రేక్లు, వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేస్తాము. నేను మా టీమ్మేట్ ఇంకో అమ్మాయి ఉంది, తను నేను మంచిగా బ్రేక్లు తీసుకుంటూ ఉంటాము. సో వర్క్ ఫినిష్ చేసామనుకోండి, మనం ఎవరికి భయపడాల్సిన పని ఉండదు. వర్క్ పెండింగ్లో ఉన్నప్పుడే మనము వాళ్ళు క్వశ్చన్ చేస్తారేమో, వీళ్ళు క్వశ్చన్ చేస్తారేమో అనేసి అలా భయపడాల్సిందిగా ఉంటుంది. సో స్నైడర్లో వర్క్ చేస్తున్నప్పుడే వచ్చి ఒక వన్ ఇయర్ అలా ఏంటుంది అనుకుంటా, ఇంకా నాకు అక్కడ పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో అప్పుడే వచ్చి కరోనా వచ్చింది అనమాట. సడన్గా అంటే ఎక్కడో ఏదో వైరస్ అంట అని వింటూ ఉన్నాము. సడన్గా నెక్స్ట్ డే ఇంకా ఆఫీస్కి వెళ్ళాల్సిందిగా ఉంది. అప్పుడు సడన్గా ఇంకా కాల్ వచ్చింది, లేదు next one week work from home అని. వర్క్ ఫ్రమ్ హోమ్ అంతేమి ఇంట్రెస్ట్గా ఉండలేదు, ఎందుకంటే అక్కడ అప్పుడు ఆల్రెడీ వీక్లీ ట్వైస్ వర్క్ చేస్తున్నాం కాబట్టి నాకు అంత ఇంట్రెస్టింగ్ ఏం లేదు. సరే అనేసుకుంటున్నాం. మళ్ళీ చూస్తే లేదు next two three months next అట్లా అన్నారు. సో ఆ టైంలోనే నేను కన్సీవ్ అవ్వడము, మళ్ళీ మా ఫస్ట్ బాబు పుట్టడము, మళ్ళీ మెటర్నిటీ లీవ్ తర్వాత మళ్ళీ వచ్చి వర్క్ కంటిన్యూ చేయడము. సో అప్పటి నుంచి ఫుల్లీ రిమోట్ అనమాట, ఆఫీస్కి వెళ్ళే పనే లేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అలానే అది కంటిన్యూ అవుతుంది. చాలామంది work from home jobs ఉంటే చెప్పండి అంటున్నారు. సో నేను work from home job name నేను సెర్చ్ చేసింది కాదు. సో ఆల్రెడీ వర్క్ చేసే కంపెనీది అది అలానే కంటిన్యూ అవుతుంది అనమాట, ఫుల్లీ రిమోట్. ఇప్పుడు కొత్తగా ఏమైందంటే కొన్ని కంపెనీస్ వచ్చి weekly two times three times ఆఫీస్కి రమ్మని హైబ్రిడ్ అలా చేస్తూ ఉన్నారు. సో అలా చేస్తే మళ్ళీ కొంచెం కష్టం అవుతుంది. ఇప్పటికైతే అది ఫుల్లీ రిమోట్ కాబట్టి నాకు ఫుల్లీ రిమోటే, మా హస్బెండ్ కూడా work from home, permanent work from home అనమాట. సో ఇప్పటికైతే మేము పిల్లల్ని మేనేజ్ చేసుకున్నాం.
మేమే కుక్ చేసుకుంటాం, హౌస్ క్లీనింగ్ అంతా మాదే, వర్క్ చేసుకుంటూ ఇవి చేసుకుంటున్నాం అనమాట. అది వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండడం వల్ల ఇవన్నీ కొంచెం పాసిబుల్ అవుతుంది. ఆఫీస్కి రమ్మంటే అప్పుడు కొంచెం కష్టం అవుతుంది అనమాట. So work from home jobs గురించి చెప్పమనే వాళ్ళకి చెప్తున్నా, నాకు work from home jobs ఏవే ఎక్కడెక్కడ ఉన్నాయని నాకు తెలీదు. ఇది ఆల్రెడీ ముందుటి నుంచే ఉన్నింది కాబట్టి తెలీదు. కానీ ఇప్పుడు చాలా వరకు complete work from home jobs ఏమంత ఈజీగా దొరకట్లేదు. మోస్ట్లీ ఆఫీసులకి టూ త్రీ డేస్ రమ్మంటారు. సో మీకు ఒక డౌట్ క్లియర్ అయి ఉంటుంది. ఇంకోటి వచ్చి నేను రీసెంట్గా ఏం వర్క్ స్టార్ట్ చేయలేదు, చాలా ఇయర్స్ నుంచే వర్క్ చేస్తున్నాను. సో ఆ డౌట్ క్లియర్ అయి ఉంటుంది. ఇంకోటి దేని మీద వర్క్ చేస్తున్నారు అనేసి అని అడుగుతున్నారు. ఫస్ట్ ఐటీసీలో ఉన్నప్పుడు నేను ఎస్ఏపి రిలేటెడ్ది వర్క్ చేశాను. మళ్ళీ స్నైడర్లోకి వచ్చినప్పుడు ఇక్కడ వేరేదనమాట, జిఎక్సెస్ అనేసి దాంట్లో వర్క్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ జావాలోను కోర్స్ చేశాను, టెస్టింగ్ కోర్స్ చేశాను. ఒక్కొక్కటి కోర్స్ చేసి పెట్టుకుంటూ ఉంటాను అనమాట, ఎప్పుడో ఒకసారి టైము ఏదో ఒక టైంలో మనకి యూజ్ అవుతుంది అనేసి. మళ్ళీ కొత్తగా ఏంటంటే ఇప్పుడు మళ్ళీ కొన్ని ప్రిపేర్ అవుతున్నా, అది చూడాలి ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేసి. ఇప్పుడు టైం ఉండట్లే నాకు ప్రిపేర్ అవడానికి. నా అంటే ప్రజెంట్ జాబ్ ఆల్రెడీ ఉండే రోల్లోనే అదే వర్క్ చేసుకుంటూ ఇంటి పని చేసుకోవడం ఇదే కరెక్ట్గా ఉందనమాట. ఇంకా చేంజ్ చేయడం అంటే మా బాబు స్కూల్కి వెళ్ళినాకే చేంజ్ చేయగలుగుతాను, అంతవరకు చేంజ్ చేసేది ఏం ఉండదు అనమాట. నెక్స్ట్ ఏమైందంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు అనుకుంటున్నారు. అది నేను పర్సనల్ లైఫ్, నా ప్రొఫెషనల్ లైఫ్ ఎలా మేనేజ్ చేస్తున్నాను అనేసి ఇంకో వీడియో క్లియర్గా పెడతాను. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కూడా జాబ్ అయినా కూడా పిల్లల్ని మేనేజ్ చేయడం అనేది అంత ఈజీ కాదు. మనం ఇంట్లో పనులు చేసుకుంటూ జాబ్ చేయడం అనేది కొంచెం వర్క్ చేసుకోవడమే కొంచెం బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. అందులో ఇద్దరు పిల్లలు, ఇద్దరు వచ్చి చిన్న చిన్న పిల్లలే. మా బాబుకి ఫస్ట్ బాబుకి కూడా ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది అంతే, ఎక్కువ ఏం ఏజ్ కాదు. ఇంకో బాబుకి ఇంకా వన్ ఇయర్ కూడా కాదు. అయినా ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం అంటే కొంచెం వచ్చి అది కొంచెం కష్టమే. కానీ మేము దానికి క్లియర్గా అన్నీ పెట్టుకున్నాం అనమాట, అన్ని రూల్స్ పెట్టుకున్నాము, దానికి ఈజీగా ఉంది. నాకేమంటే మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అవుతుంది. మా హస్బెండ్ది మిడిల్ ఈస్ట్ రిలేటెడ్ కాబట్టి తనకి ఒక లెవెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది వర్క్. సో నాది వచ్చి లెవెన్ థర్టీ లోపలంటే almost half of the work office hours అయిపోతుంది అనమాట. తనకి లెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యే లోపలే వచ్చి పిల్లలకి తినిపించడము, కుకింగ్ ఇదంతా అయిపోతూ ఉంటుంది. నేను ఆఫీస్ వర్క్ స్టార్ట్ అయ్యే లోపలే మోస్ట్లీ కుక్ చేసేస్తాను, ఆఫ్టర్నూన్ కూడా కుక్ చేసేస్తాను అనమాట. మోస్ట్లీ పెట్టుకోను, ఒకవేళ ఇన్ కేస్ అలా లేకపోతే కర్డ్ రైస్ రసం ఒక ఆమ్లెట్ అలా వేసుకొని ఈజీగా తినేస్తాం అనమాట, లేకపోతే అవ్వదు. నెక్స్ట్ ఏమంటే మా పిల్లలు ఒక ట్వెల్వ్ తర్వాత నిద్రపోతారు. తను కరెక్ట్గా తను వర్క్ స్టార్ట్ అయ్యే హాఫ్ అన్ అవర్కి అలా వచ్చి పిల్లలు నిద్రపోతారు. నాది వర్క్ ఫినిష్ చేసే టైమింగ్స్ అంతా ఉంటుంది. కరెక్ట్గా నాది లాగౌట్ టైంకి మా పిల్లలు లేస్తారు అనమాట. అప్పుడు వాళ్ళకి తినిపించడం. సో ఇలా బ్యాలెన్స్ అవుతుంది. ఇది ఇప్పుడు కాదు, నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఫస్ట్ బాబు పుట్టారు కదా, అప్పుడు కూడా వచ్చి నేను అది అప్పుడు కూడా కంప్లీట్ వర్క్ ఫ్రమ్ హోమే, అక్కడి నుంచి వర్క్ ఫ్రమ్ హోమే అనమాట. నేను ఆఫీస్కి వెళ్ళిందే లేదు లాస్ట్ ఒక ఫోర్ ఇయర్స్గా అనుకుంటా నేను ఆఫీస్కి వెళ్ళిందే లేదు, కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమే చేసుకుంటున్నాను. సో అప్పటి నుంచి అది ఉండేది, అలానే మేనేజ్ చేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు చాలా ట్రిక్కీగా ఉంటుందంటే ఇద్దరికి సేమ్ టైమ్స్ మీటింగ్స్ ఉంటుంది కదా, సో ఆ టైంలో వచ్చి కొంచెం ట్రిక్కీగా అనిపిస్తుంది. అది మళ్ళీ అవి కూడా బ్యాలెన్స్ అయిపోయింది. మోస్ట్లీ మా హస్బెండ్ వచ్చి అన్ని అన్నిటిలోనూ హెల్ప్ చేస్తారు, పిల్లల్ని చూసుకునే దాంట్లో, హౌస్ వర్క్స్లో కానీ. కొన్ని టైమ్స్ తను కూడా నాకు చిన్న బ్రేక్ ఇవ్వడానికి కుక్ చేయడం అలా చేస్తారు. ఎవరు బిజీగా ఉంటే ఇంకొకరు వచ్చి ఆ పనులను వచ్చి ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటాము. సో అలా అనమాట. నైట్ టైం కూడా నిద్ర పెట్టడం కూడా ఫస్ట్ ఏమైందంటే మా ఫస్ట్ బాబుకు ఉన్నప్పుడు మా హస్బెండ్కి వచ్చి late night full eleven thirty వరకు అలా వర్క్ ఉండేదన్నమాట. మళ్ళీ తనకి లెవెన్ థర్టీ వరకు అలా వర్క్ ఉంటుంది, నాకేమో ఎర్లీ మార్నింగ్ నేను వచ్చి ఫైవ్ థర్టీ సిక్స్కి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ లోపలే నేను కుకింగ్ అంతా చేయాలి. అప్పుడు నేను కొంచెం టైం ఎక్కువ తీసుకునేదాన్ని అనమాట. తొందరగా లేచి కుక్ చేయాలి అనేసి ఎక్కువ ముందుగానే లేస్తాను, ఆ నిద్రమత్తులో కొన్నిసార్లు లేనేమో అనేసి అలా నేను ముందుగా లేయాలి. మా బాబు వచ్చి లేట్గా నిద్రపోతారనమాట, తను లెవెన్ థర్టీ ట్వెల్వ్ పైన అయ్యేది. అప్పుడు నాకు పిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలో తెలిసేది అయ్యేది కాదు. అంటే తను ఎక్కువ బయట తీసుకెళ్దాము, ఇంట్లోనే ఉంటాం ఇద్దరం. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే మార్నింగ్ నుంచి మార్నింగ్ నా వర్క్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మా హస్బెండ్ వర్క్ చూస్తే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంట్లోనే ఉంటాం. అలా పిల్లలు ఇంట్లోనే ఉన్నారనుకోండి, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకుండా వాళ్ళు అస్సలు నిద్రపోరు. మాకు అప్పుడు అది ఎక్కువ వరి అయ్యేది. ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నామంటే ఇద్దరికి ఎప్పుడు ఫ్రీ టైం ఉందంటే అప్పుడల్లా వచ్చి పార్క్ తీసుకెళ్ళిపోవడం, బయట తీసుకెళ్ళడం, ఒకవేళ వాళ్ళకి ఇక్కడ బోర్గా ఉంటే సరౌండింగ్స్లో మాల్స్కి తీసుకెళ్ళి ఏదైనా కిడ్స్ ప్లే ఏరియా ఉంటుంది కదా అక్కడ వదిలేదు, అలా చేస్తున్నాం. అప్పటి నుంచే వచ్చి వీళ్ళు టైం టు టైం కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అవ్వచ్చు కానీ కరెక్ట్గా నిద్రపోతారు. ఫస్ట్ బాబుకి అయితే ఏం తెలియదు, అన్నీ తెలుసుకొని తెలుసుకొని ఒక్కొక్కటి వచ్చి చేంజ్ చేసుకుంటూ వచ్చాము. నిద్రపోయే వాళ్ళే కాదు, నైట్ వన్ అవుతుంది ఆ టైంలో వచ్చి కార్లో తీసుకెళ్ళి, కొన్ని టైమ్స్ కార్లో తిప్పితే నిద్రపోతారు కదా, సో అలా అంతా చేసేవాళ్ళం అనమాట. ఇప్పుడంతా అలా లేదు. ఇప్పటి నుంచి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోతుంది కదా, అప్పటి నుంచి స్నాక్స్ తినేంత వరకు మళ్ళీ బయట ఆడుకుంటూ ఉంటారు. నాకు ఎలానో వర్క్ ఉండదు కదా ఆ టైంలో, సో నేను పిల్లలతో ఉండిపోతాను అనమాట. మళ్ళీ తనది లాగౌట్ అయిపోయినాక ఈవినింగ్ తను హెల్ప్ చేస్తారు, తను ఒక బాబుని నిద్రపుతారు, నేను ఒక బాబుని నిద్రపుతా, అట్లా ఇద్దరిది బ్యాలెన్స్ అవుతుంది. సో ఈ ప్రాసెస్లో అంతా ఏమంటే హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట, హెల్త్ కూడా బాగా చూసుకోవాలి. సో నేను ఇంకా నా స్ట్రగుల్స్ అంటే ఎక్స్పీరియన్స్ కూడా చెప్పాను. ఇంకా నా స్ట్రగుల్స్ అంటే స్ట్రగుల్ ఫస్ట్ ఐటీసీలో జాయిన్ అయినప్పుడు నాకు ఒక వన్ మంత్ అవ్వలేదు. ఎందుకంటే నేను కోర్స్ చేసిందంతా కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. నేను టెస్టింగ్ జావా కోర్స్ చేశాను, అక్కడేమో ఎస్ఏపి రిలేటెడ్ ప్రాజెక్ట్ అనమాట. కానీ ఏం తెలీదు, వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా నాకు కొంచెం భయంగానే ఉన్నింది, నేను ఇది చేయలేనేమో, ఆపేద్దాము, ఎందుకు రాంది, వచ్చిందే మళ్ళీ వెళ్ళిపోదాము అనేసి అలా అనింది. కానీ ఒక వన్ మంత్ టైం తీసుకుందాము, వచ్చిందా చూద్దాము, రాలేదా వదిలేద్దాము అనేసి అనుకున్నాను. వన్ మంత్ ఏమంటే మంచిగానే ప్రిపేర్ అయ్యాను అనమాట. అంటే ఆఫీస్ టైమింగ్స్ అవుతున్నాయి, మళ్ళీ ప్రిపరేషన్స్ చేయడం అలా చేయడం వల్ల ఫుల్ వర్క్ నేర్చుకునేసాను. మళ్ళీ ఏం భయం అనిపించలేదు, కొంచెం కొంచెంగా అలానే స్టార్ట్ చేసుకున్నాను. సో స్ట్రగుల్స్ అంటూ ఏం ఉండదు. అంటే కొన్ని టైమ్స్ వచ్చి మనకి వర్క్లో అంటే వర్క్ తెలియనప్పుడే కొంచెం అలా అనిపిస్తుంది. మనం మన టాస్క్లు అన్నీ కరెక్ట్గా ఫినిష్ చేసేసి టికెట్స్ అన్నీ టైం క్లోజ్ చేసేసి అలా ఉన్నామనుకోండి, అంత స్ట్రగుల్స్ అంటూ ఏం ఉండదు. నేను అప్పుడు వచ్చి మా కొన్ని టైమ్స్ మార్నింగ్ షిఫ్ట్ ఉంటుంది, కొన్ని టైమ్స్ ఆఫ్టర్నూన్ షిఫ్ట్. మా ఆఫీస్లో వచ్చి అమ్మాయిలకి వచ్చి నైట్ షిఫ్ట్ అంతా ఉండదు అనమాట. సో అదొకటి మంచిది. నేను నైట్ షిఫ్ట్ అస్సలు చేయలేను, నాకు నిద్రపోవడం అంటే చాలా ఇష్టము. నైట్ షిఫ్ట్ నేను చేయలేను. సో మార్నింగ్ అంటే ఓకే. ఆఫ్టర్నూన్ షిఫ్ట్ కూడా ఏమంటే టూ టు టెన్ థర్టీ అవుతుంది. టెన్ థర్టీకి లాగౌట్ చేస్తే మళ్ళీ ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అవుతుంది. ఏమంటే వాళ్ళే డ్రాప్ చేస్తారు, సో అది ప్రాబ్లం ఉండదు. ఏదో ఒక టైంలో డ్రాప్ చేస్తారు. మార్నింగ్ షిఫ్ట్ అంటే మార్నింగ్ డ్రాప్ చేస్తారు, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అంటే ఈవినింగ్ డ్రాప్ చేస్తారు. సో స్నైడర్కి వచ్చేసిన తర్వాత నాకు అది కూడా లేదనమాట, టూ వే వాళ్ళే. ఏమంటే అలా క్యాబ్ ఫెసిలిటీ ఉన్నింది అనుకోండి, మనకి శాలరీ కొంచెం సేవ్ అవుతుంది. లేకపోతే వచ్చి పోయేదానికి కొంచెం కొంచెం అమౌంట్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో అలా ఉంది. స్ట్రగుల్స్ ఏం నేను పెద్ద స్ట్రగుల్స్ ఏం ఫేస్ చేయలేదు, నాకు అంతా మంచిగానే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే మా హస్బెండ్ని అడుగుతూ ఉంటాను అనమాట నేను, ఎలా ఉండాలి ఏంటి ఎలా నేర్చుకోవాలి అని. సో మా హస్బెండ్ ఫుల్ సపోర్ట్ చేసేవాళ్ళు. ఆఫీస్లో నుంచి కూడా కాల్ చేస్తూ ఉంటాను నేను, దీనికి ఏం చేయాలి దానికి ఏం చేయాలి అనేసి. సో తను వచ్చి నాకు అడ్వైజ్ చేస్తున్నారు. సో స్ట్రగుల్స్ వరకు నాకేమంత స్ట్రగుల్స్ లేదు, బాగా జాలీగానే వర్క్ చేసుకుంటూ ఉన్నాను. సో నాకేమంటే నాకు నాకున్న వర్క్ నేను ఫినిష్ చేస్తాను, దాంట్లో వచ్చి నేను ఎలాంటి డిస్టర్బెన్స్ పెట్టుకోను అనమాట. నాకు అసైన్ చేసిన వర్క్ని దాన్ని కంప్లీట్గా ఫినిష్ చేసేస్తాను. సో ఇంకా నా టీం మెంబర్స్ అంతా కూడా బాగానే ఉన్నారు, ఐటీసీలోనూ బాగానే ఉన్నారు. స్నైడర్లో నేను మా కొలీగ్ ఇద్దరమే కదా, సో అక్కడ కూడా బాగుంది. అక్కడ కూడా మా మేనేజర్ వచ్చేసి మంచిగా సపోర్ట్గా ఉండేవాళ్ళు అనమాట. సో అంతే, నాకు స్ట్రగుల్స్ ఏం లేదు. ఇంకా శాలరీ విషయానికి వస్తే శాలరీ వచ్చి ఓకే, మా మేనేజ్ చేసేలాగానే ఉంది. నా శాలరీ నేను ఇంతవరకు ఎవరికి రివీల్ చేయలేదు, ఈ ఆఫీస్లో ఇచ్చే వాళ్ళకి మాత్రమే తెలుసు, మా హస్బెండ్కి నాకే మాత్రమే తెలుసు, ఎవరికి రివీల్ చేయలేదు నేను. సో ఓకే, మా అంటే మంచిగానే వస్తుంది అనమాట, మరీ తక్కువ లేదు మరీ ఎక్కువ లేదు, మంచిగానే వస్తుంది. సో అంతే. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. నన్ను చాలామంది వచ్చి రికమెండ్ చేయండి అని అడుగుతున్నారు. ఫ్రెషర్స్కి రికమెండ్ చేసే అంత ఉండదు నాకు. అంటే మోస్ట్లీ మాకు వచ్చే మెయిల్స్ అన్నీ వచ్చి ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళకి, ఆల్రెడీ ఏదన్నా వచ్చి పర్టికులర్గా కొన్ని వాటిలో జావాలో కానీ ఇంకా వేరే దాంట్లో దేంట్లో ఒక దాంట్లో వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఇంత five to six years experience ఉండే వాళ్ళని మేము వచ్చి రికమెండ్ చేయొచ్చు అనమాట. అలా చేయొచ్చు అంతేగాని ఫ్రెషర్స్ని రికమెండ్ చేసేదంతా అంత ఛాన్స్ లేదు, అదంతా తెలియదు అనమాట. సో అంతే, నా జాబ్ డీటెయిల్స్ అది చెప్దాము చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, సో చెప్పేశాను. ఇప్పటికి ఏమంటే జాబు పిల్లల్ని అంతా మేనేజ్ చేసే బాగానే ఉంది, ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియదు.
ఏమైనా చేంజెస్ ఉంటే అప్పుడు మళ్ళీ డెసిషన్ చేంజ్ చేయాల్సిందిగా ఉంటుంది. సో ఇలా మేనేజ్ చేసుకుంటూ ఉన్నాం అనమాట ఎక్కువ. అందుకే మేము చూస్తే ఎప్పుడు డ్రైవ్స్కి వెళ్ళిపోతూ ఉంటాం కదా. సో ఇద్దరు వర్క్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఫ్రీగా ఉంటుంది. కార్లోనే మా పిల్లలు కొంచెం సైలెంట్గా ఉంటారు అనమాట. అంటే ఇద్దరు ఓ ప్లేస్లో సైలెంట్గా ఉంటారు. అందుకనే అప్పుడప్పుడు అలా డ్రైవ్కి వెళ్ళిపోతూ ఉంటాము. మీరే ఇమాజిన్ చేయండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలా ఇంట్లో ఉండి కొద్దిగా వర్క్ ఫినిష్ అయిపోతే వీకెండ్లో వచ్చి కొంచెం పీస్ఫుల్గా ఉండాలనిపిస్తుంది. అందుకే మాల్స్కి అలా వెళ్ళిపోతుంటాము. సో వీక్ డేస్లో వర్క్ ఉంటుంది కాబట్టి చాలా టైమ్స్ వచ్చి వీక్ డేస్లో బయట వెళ్ళే కావద్దు. ఆ టైంలోనే వచ్చి ఈ గ్రాసరీస్ గ్రాసరీస్ వెళ్ళి తీసుకుంటాం. ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వచ్చి వెళ్ళి తీసుకునే అంత ఉండదు. అక్కడికి వెళ్ళి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకోవడమే అనుకుంటాం, ఆడ వెళ్ళి పిక్ చేసుకునేటప్పుడు చాలా టైం పడుతుంది. ఇటు నుంచి వెళ్ళడము రావడము, పిల్లలకి వెళ్ళేటప్పుడు ఒక్కొక్క డ్రెస్ ఎక్స్ట్రా తీసుకోవడం, వాళ్ళకి కావాల్సిన స్నాక్, ఫుడ్, వాటర్ ఇవన్నీ తీసుకోపోవాలి వెజిటేబుల్స్ కొనడానికి కూడా. మా హస్బెండ్ ఒకరే నన్ను వదిలేసి వెళ్ళరు, ఇద్దరు పిల్లల్ని నేను మేనేజ్ చేసేది ఎలా అని. సో అందరం వెళ్తాం, కొంచెం ఫ్రీగా ఉంటుందని. అందుకే మోస్ట్లీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునేటివి ఏమన్నా ఉంటే అవి ఇంటికే ఆర్డర్ చేసేసుకుంటాం అనమాట, కొంచెం టైం సేవ్ అవుతుంది అనేసి. కొన్ని టైమ్స్ మాల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని సూపర్ మార్కెట్స్ ఉంటుంది కదా, సో అక్కడే పర్చేస్ చేస్తాం అంతే. వాటి కోసమే ఏం స్పెషల్గా వెళ్ళేది ఉండదు అనమాట. సో ఇంతే అండి. ఏదన్నా మీకు దీంట్లో యూస్ఫుల్గా ఉండదు, జస్ట్ నా గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దాము అనేసి చెప్తున్నా. చాలామంది మెయిల్స్ పెడుతున్నారు అనమాట, మీకు work from home job ఎలా వచ్చిందో చెప్పండి చెప్పండి అని. సో అందుకనే వీడియోలో క్లియర్గా చెప్దాం అనేసి చెప్తూ ఉన్నాను. సో నా ఈ కంప్లీట్ వర్క్ ఇప్పుడుండే వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఎన్ని రోజులు ఉంటుంది అని కూడా చెప్పలేను. మేబీ నెక్స్ట్ మంతే కూడా చేంజ్ చేసేయచ్చు, ఆ నెక్స్ట్ మంతే కూడా చేంజ్ చేయొచ్చు. సో అది ఎన్ని రోజులు ఉంటుందో కూడా చెప్పలేను. సో ఇంతే అండి వీడియో. జాబ్ డీటెయిల్స్ చెప్పానని అనుకుంటున్నా. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి. నెక్స్ట్ వీడియో వచ్చి నేను నా job professional life, personal life ఎలా మేనేజ్ చేసుకుంటాను అనే వీడియో చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి eleven months baby food video అది కూడా చేస్తున్నాను. ఈ రెండింటి పెడతాను. నేను హెయిర్కి వచ్చి ఒక మంచి హెయిర్ మాస్క్ ట్రై చేస్తున్నాను అనమాట. అంత సూపర్ హెయిర్ ఉండదు, కానీ వచ్చి ఉన్న వరకు హెల్తీగా ఉంటుంది అనమాట. సో అది ట్రై చేస్తున్నా, అది కూడా మీకు షేర్ చేస్తాను. నా హెయిర్ ఫాల్ భయంకరంగా ఉన్నింది. హెయిర్ ఫాల్ అసలు ప్రెగ్నెన్సీ తర్వాత ఎందుకు అవుతుంది తెలుసా? ఫుడ్ సరిగ్గా తినకపోతే. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను, ఫుడ్ బాగా తినండి, అన్నీ సాల్వ్ అవుతుంది. ఫుడ్ తినకపోతే వచ్చి స్లో స్లోగా అన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తుంది, హెల్త్ ఇష్యూస్ అని. కానీ నేను డెలివరీ అయినప్పుడు సీ సెక్షన్ అప్పుడు నేను ఫుడ్ తింటూ ఉంటే నాకు వచ్చి నా నెగిటివ్ కమెంట్స్, అంటే నెగిటివ్ కమెంట్స్ అంటే అది తినకూడదు, ఇది తినకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అన్నారు. సో నేను అన్నీ తిన్నాను, అంతా బాగానే ఉన్నాను, ఇప్పుడు హెల్తీగా ఉన్నాను. చూ మీరు చూస్తే అర్థమవుతుంది, నేను మా హస్బెండ్ వచ్చి పిల్లల్ని చూసుకుంటున్నాము. అప్పుడు తినకుండా అన్నీ నేను రిస్ట్రిక్ట్ చేస్తా అంటే హెల్త్ ఇష్యూస్ వచ్చి ఉంటుంది, నేను అంత స్ట్రాంగ్గా ఉండిండలేను, అదే చెప్తున్నాను అనమాట. సో అంతే వీడియో. వీడియో అయితే క్లోజ్ చేసేస్తాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Till then take care, bye.